God bless.
కొంతమంది దేవుని సేవకులే ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి వారే విశ్వాసులారా, అయ్యగారికి దేవుడిచ్చినటువంటి దర్శనము చాలా మహాజ్ఞానముతో నిండుకున్నది. అది మీలాంటి మామూలు విశ్వాసులకు అది అర్థం కాదు. ఆ గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు, ఏమైనా ఉంటే నేను చదివి చెప్తా మీకు అనడాన్ని ఎలా చూడాలి?
తప్పు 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 తప్పు, చాలా తప్పు, చాలా తప్పు. అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు, తప్పున్నారు తప్పు. విశ్వాసులందరికీ నేను పిలుపునిస్తున్నా, అలాగా ఏ సేవకుడన్నా అలా చెబుతుంటే మీరు అతనికి లోబడొద్దు, వెంటనే నాకు ఫోన్ చేయండి, నేను అక్కడికి వచ్చి ప్రత్యేకంగా మీ కొరకు నేను బైబిల్ స్టడీస్ ఏర్పాటు చేసి నా పుస్తకాలన్నీ మీరు చదివేటట్టు చేస్తాను. అవసరమైతే ఒక బుక్ రీడింగ్ క్లబ్ ఒకటి ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి పుస్తకాలు చదివించడానికి ఒక నాయకుడిని అపాయింట్ చేసి అందరూ చదివేటట్టు చేస్తాను. ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్న అతి చిన్న విశ్వాసి మొదలుకొని సేవకుల వరకు, జోనల్ లీడర్స్ వరకు అందరూ ప్రతి ఒక్కరూ దేవుడు నా చేత రచింపజేసిన ప్రతి పుస్తకము తప్పకుండా చదివి తీరాలి. దైవజనులు, పాస్టర్స్, అభిషేకించబడినటువంటి అభిషిక్త అగాపే సేవకులు ఎవరైనా అయ్యగారు రాసిన పుస్తకాలు చదవండి అని చెప్పాలి తప్ప చదవకండి అని చెప్పడం అది గురుద్రోహం, అది దైవద్రోహం, దర్శనానికి ద్రోహం. అలాంటి వాళ్ళు దయచేసి జాగ్రత్త. మీ మీద ఒక స్టర్న్ యాక్షన్ అనేది సిద్ధంగా ఉంది. మీరు చాలా తప్పు చేస్తున్నారు అలాంటి నాయకులు. నెక్స్ట్ కమింగ్ కోర్ మీటింగ్లో మీ మీద పడుతుంది రేటు. చాలా సీరియస్ క్రైమ్ మీరు చేసేది. ఓఫీర్ గారి పుస్తకాలు చదవండి అని మీరు ఎంకరేజ్ చేసి చదివించాల్సింది పోయి చదవద్దని చెప్పడం ఏంటి? అదేమి అభిషిక్త సేవకుడు, అదేమి అగాపే? వేరే సేవకులు వేరే డినామినేషన్ల వాళ్ళు చదవద్దన్నారంటే ఒక అర్థం ఉంది. వాళ్ళ సిద్ధాంతం వేరు, మన సిద్ధాంతం వేరు. మరి నేను అభిషేకించిన వాళ్ళే నా పుస్తకాలు చదవద్దని చెప్పడం నాన్ సెన్స్ కాదు. అది గురువుకు ద్రోహం, దేవునికి ద్రోహం, దర్శనానికి ద్రోహం, సత్యానికి ద్రోహం. అట్లాంటి వాళ్ళ మాటలు విశ్వాసులు వినకండి, తిరగబడండి. నేను చెబుతున్నాను, అట్లాంటి వాళ్ళ మీరు తిరగబడడమే మీరు నా పట్ల విధేయత చూపడం, దేవుని పట్ల విధేయత చూపడం. ఇది నా యొక్క క్లియర్ కట్ ఆర్డర్స్, జ్ఞాపకం పెట్టుకోండి.
ఓకే. ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రాం కూడా సార్, సేవకులు విని విశ్వాసులకు చెప్పుకుంటారట సమాధానాలు. డైరెక్ట్గా చూడకూడదా ఈ విషయాలు కూడా?
చూడాలి కదా, చూడాలి. అంటే వీళ్ళకి ఏంటంటే ఇన్సెక్యూరిటీ. డైరెక్ట్గా ఓఫీర్ గారి మాటలు వింటే మళ్ళీ మా మాటలు వినరేమో, ఓఫీర్ గారి గ్రంథాలు చదివి మేము ప్రసంగాలు చేస్తాం కాబట్టి అందరూ ఆయన పుస్తకాలు చదివితే ఇక వాళ్ళే ప్రసంగికులు అయిపోతారు, నా ప్రసంగాలు ఎవరు వింటారు? ఇంతవరకు నేను చెప్పిందంతా దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత కాదు, అయ్యగారు రాసిన ప్రత్యక్షతలు నేను చెప్పానని తెలిసిపోతుందేమో. ఇలాంటి బలహీనులు వీళ్ళు. అయ్యగారు రాసిన గ్రంథాలలోని ప్రత్యక్షతలు నేను బోధిస్తున్నానని విశ్వాసులకు తెలియకూడదు అనుకోవడం ఏంటి? ఇదొక రకమైన దొంగతనమే. తమ జతకాని దగ్గర నా మాటలు దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని అన్నాడు దేవుడు. తప్పేమున్నది? ఇప్పుడు ఆత్మీయ తండ్రి గ్రంథాలలో నుండి నేను ఇది నేర్చుకున్నానని చెప్పడంలో దోషమేమున్నది? ఇంకా విశ్వాసం బలపడుతుంది, సహవాసంలో వాళ్ళు బలపడతారు, వాళ్ళ పునాదులు ఇంకా బలపడతాయి, మంచిదే కదా. అంటే ఇంకా జ్ఞానం రాలే, ఆ మెచ్యూరిటీ రాలే. అంటే నేను ఎక్కడో అడుక్కొచ్చి చెప్పలేదు, ఇది నా సొంత జ్ఞానము అని అందరి ముందు చూపించుకోవాలి అనే అహంభావం ఉన్నోళ్ళు కొంతమంది అలా చేస్తున్నారు. దానివల్ల ఎదుగుదల ఆగిపోతుంది. ఎంతసేపు ఆపుతారు? అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపగలరా? నా పుస్తకాలు చదవనీయకుండా అందులో చదువుకొని వాళ్ళే చెప్పి ఇది మా సొంత తెలివి అని చెప్పుకుంటే ఏనాటికైనా వాళ్ళు విన్న ప్రసంగాలు, వాళ్ళ స్థానిక సేవకుడి ప్రసంగాలు యుగాంతం నుండి, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం నుండి ఇట్లా వచ్చినాయి, ఇక్కడ నుంచి ఆయన చెప్పాడనే సంగతి తెలియకుండా పోతుంది. ఎప్పటికైనా తెలిసినప్పుడైనా వాళ్ళ పరువు పోతుంది అప్పటికైనా.
ఎప్పటికైనా తెలుసు.
కనుక యథార్థంగా ఉంటే మంచిది. అది నా ద్వారా అభిషేకించబడ్డ దైవ సేవకులందరికీ నేను ఇచ్చే హెచ్చరిక, నేను చేసే హితబోధ. Be honest. Source ఏదో, నీకు ఎక్కడి నుంచి జ్ఞానం వచ్చిందో అది చెప్పు. నేను అటువంటి వాడు చెప్పుకుంటున్నాను కదా. ఏడబ్ల్యూ ట్రోజర్ గారి నుంచి నేర్చుకున్నాను, వాచ్మన్ గారి నుంచి నేర్చుకున్నాను, ఆస్వాల్డ్ స్మిత్ గారి నుంచి నేర్చుకున్నాను, పిఎం సమూయేలు గారి నుంచి, భక్త్ సింగ్ అయ్య గారి నుంచి, దేవదాస్ అయ్య గారి నుంచి చెప్తున్నాను కదా.
అవును.
నా కిరీటం ఏమైనా పోతుందా? ఇంకా ఇంకా మంచి కిరీటం వస్తుంది మనకి. అది సేవకులందరూ నేర్చుకోవాలి.
ఓకే.